అవమానించిన కృష్ణంరాజుని, మహిళలను అవమానించిన కృష్ణంరాజుని, మహిళలను అవమానించిన కృష్ణంరాజుని క్షమాపణ చెప్పాలి కృష్ణంరాజు, క్షమాపణ చెప్పాలి కృష్ణంరాజు.
వ్యభిచారులు అని మాట్లాడారు. ఆ మహిళలకు వాళ్ళ ఇంటిలో కూడా వాళ్ళ అమ్మ మహిళనే, వాళ్ళ చెల్లి మహిళనే, వాళ్ళ భార్య మహిళనే, అందరు మహిళలే. అట్లా మహిళలను ఎట్లా కించపరిచి మాట్లాడినారు వ్యభిచారులని. అలాంటి వారిని బండకేసి కొట్టాలా, మాకు క్షమాపణ చెప్పాలా. అలాంటి మనిషి ఎందుకు అట్లా మహిళలు తల్లితో సమానం, ఒక దేవత మహిళ అంటే, ఒక శక్తి మహిళ అంటే. అలాంటి మహిళను మీరు ఈరోజు కించపరుస్తున్నారు కాబట్టి మాకు మీడియా సాక్షి, మీడియా సాక్ష్యం చెప్పాలి. మేము వదిలేది లేదు, ఇది ఎంతవరకు అయిపోయినని ఆయన మాత్రం ఖచ్చితంగా మాకు సాక్ష్యం చెప్పాలి. కేసు పెడతాము, క్షమాపణ.